అలా ఆఖరి నిమిషంలో పయనమైన ఈ ప్రయాణం చాలా మంచి మంచి మెమరబుల్ మూమెంట్స్ అయితే మాకు క్రియేట్ చేసిందండి. Because మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిపి వెళ్ళిన లాస్ట్ ట్రిప్ అండి. తర్వాత కూడా కొన్ని ట్రిప్స్ అయితే వెళ్ళాము. బట్ ఇందులో ఉన్న కొంతమంది పర్సన్స్ అయితే ఇప్పుడు లేరండి మా లైఫ్లో. మా బాబాయ్ ఎక్స్పైర్ అయ్యారు, అలా కొంతమంది అయితే లేరు. బట్ మాకు ఇది ఎప్పుడు తలుచుకున్నా కూడా చాలా మెమరబుల్ ట్రిప్గానే ఉంటుంది. అలాగే ఒక ఆడపిల్ల ప్రెగ్నెంట్గా ఉంది అంటే ఖచ్చితంగా అందరూ కేర్గా చూసుకుంటారండి. ఈవెన్ మోర్ స్పెషల్ కేర్ అయితే నాపై చూపించేవారు. ఎందుకంటే నాకు బెడ్ రెస్ట్ చెప్పారు. ఆ టైంలో నేను ఇలా జర్నీ చేస్తున్నాను కాబట్టి నన్ను అయితే చాలా స్పెషల్గా ట్రీట్ చేసేవారు. ఈ జర్నీ అంతట్లో ఎవరు చూసినా ప్రెగ్నెంట్గా ఉన్నావా అమ్మా అని నాకు ప్లేసెస్ ఇచ్చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా, అవన్నీ నాకు చాలా స్పెషల్గా అనిపించేవి. ప్రతి ఒక్కరు అనేవారు ప్రెగ్నెంట్గా ఉన్నారు కాబట్టి ఇలాంటి టైంలో మీరు శ్రీనివాసుడి దగ్గరికి వచ్చారు, ఖచ్చితంగా మీకు పుట్టిన పిల్లలకి ఆయన పేరు కలుపుకోవాలి అని. కానీ నాకు అదృష్టం కలగలేదు.